Hi friends, good morning. ఈరోజు మేము Thirupathi ఎలా ప్లాన్ చేసుకున్నామో మొత్తం ట్రిప్ డీటెయిల్స్ అన్నీ మీకు చూపిస్తానండి. ఇది ఈ వీడియోలో మేమైతే సడన్గా అనుకున్నామండి. నార్మల్గా అయితే మనకంతా ఇప్పుడు మారిపోయాయి కదా, అన్నీ చేంజ్ అయిపోయాయి కదా Thirupathi గురించి. మనం Thirupathi వెళ్ళాలంటే అప్పటికప్పుడే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు అంతా రూల్స్ మారిపోయావండి. మనం ఏమైనా వెళ్ళాలంటే మాత్రం 3 months ముందే మనం దర్శనం టికెట్స్ అనేది బుక్ చేసుకోవాలన్నమాట. మేము అలా చేయలేదు, మేము చేసిన మిస్టేక్ అదే అనమాట. మీరు ఎవరు అలా చేయొద్దు, అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇంకా ఇంకా లేట్ అయితే ఇంకా మా పాపకి ఇంకా హెయిర్ పెరిగిపోతుందని చెప్పేసి మేము అప్పటికప్పుడే ప్లాన్ చేసుకుని వెళ్ళిపోయాము. ఇంకా ట్రైన్ టికెట్స్ అయితే అయిపోయి బుక్ చేసుకున్నాము. నైట్ వెన్స్డే నైట్ అండి, లాస్ట్ వీకెండ్ వెన్స్డే నైట్ మేము స్టార్ట్ అయ్యాము. 2కి ట్రైన్ అనమాట, Coimbatore to Tirupati. Coimbatore to Tirupati 8 hours అండి మాకు ఇక్కడ నుంచి. కాకపోతే 1 hour train delay అయిపోయింది. సో అందుకనే మేము 2కి ట్రైన్ ఎక్కేస్తే మార్నింగ్ కాదు 11 అయిపోయిందండి. మార్నింగ్ 11 అయిపోయింది మేము రీచ్ అయ్యేసరికి Thirupathi. ఇక మేము అప్పటికప్పుడు ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని, లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని, అదే కార్ అయితే బుక్ చేసుకొని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. మిడ్ నైట్ అండి, 2కి ట్రైన్ అనమాట. మేము 1కి స్టార్ట్ అయిపోయాము ఇంటి నుంచి. చూడండి, ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసాము. కానీ ముందుగా బుక్ చేసుకుంటే బాగుండు అనిపించింది. మేమైతే SST అంటే సర్వదర్శన టోకెన్ తీసుకున్నాం అనమాట. అంటే అక్కడికి వెళ్ళి తీసుకోవాలండి. అక్కడికి వెళ్ళంటే మనకి 3 ప్లేసెస్ దగ్గర ఇస్తారు. ఎక్కడంటే విష్ణు నివాసం దగ్గర ఇస్తారు, ఇంకా శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఇస్తారు, ఇంకా భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఒకటి ఇస్తారు. మేమైతే శ్రీనివాస కాంప్లెక్స్లో తీసుకున్నామండి. వెళ్ళగానే వచ్చేవు, మనం వెయిట్ చేయాలి. మేమైతే 12కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేసరికి మాకు 12 అయిపోయింది. 12 అయితే మాకు అదే దర్శనం టికెట్స్ వచ్చేసరికి మాత్రం మేము 12కి వెళ్తే మాకు ఈవినింగ్ 5కి వచ్చాయండి దర్శనం టికెట్స్. చాలా క్రౌడ్ ఫుల్ అండి. ఇంకా మీరు ఏమైనా ఇలా టికెట్స్ తీసుకుని టోకెన్ తీసుకుని వెళ్తే పర్వాలేదు, ఏమైనా టికెట్స్ ఏమైనా తీసుకోక మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది. కొంతమంది అయితే టికెట్స్ తీసుకోకుండా సర్వదర్శనంకి వెళ్ళిపోయారు. వాళ్ళకైతే 24 hours పడుతుందండి దర్శనం అవ్వడానికి. అలా చేయకుండా ముందుగానే ఇక్కడ 5 hours అయినా పర్వాలేదు వెయిట్ చేసి టికెట్స్ అయితే తీసుకొని వెళ్ళండి అని నా ఒపీనియన్ అనమాట. లేకపోతే చాలా కష్టం అవుతుంది దర్శనంకి మాత్రం. ఎందుకు చెప్తున్నాను వినండి. ఇదిగోండి, ఎందుకంటే ముందుగా మనం టికెట్ తీసుకుంటే ఇక్కడ టికెట్స్ అక్కడ మనకు స్కాన్ చేసి మంచిగా అక్కడ అయిపోద్ది దర్శనము. అంటే మనకి టికెట్స్ తీసుకున్నప్పుడు ఆధార్ కార్డు మాత్రం తప్పనిసరిగా తీసుకువెళ్ళాలండి. ఆధార్ కార్డు అది మీ ఫోన్లో ఫోటో ఉన్నా పర్వాలేదు, కానీ ఆధార్ కార్డు మాత్రం తీసుకువెళ్ళాలి, అది మెయిన్ అనమాట. ఇక ఆధార్ కార్డు తీసుకువెళ్ళిన తర్వాత ఇదిగోండి మేము ఇక్కడికి వచ్చేసాము, ఇక్కడ రీచ్ అయిపోయామండి. ఇక్కడ మేము శ్రీనివాస కాంప్లెక్స్కి వచ్చేసాము. ఇక్కడ శ్రీనివాస అంటే ఇక్కడే ఇస్తారన్నమాట టికెట్స్. ఇక్కడ తీసుకుని మాకు ఫైనల్గా టికెట్స్ వచ్చేసాయి. మాకైతే 5 o'clock వస్తే నెక్స్ట్ డే నైట్ 7 కండి మాకు దర్శనం.
తర్వాత మేము ఎలా దర్శనం చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. ఇంతవరకు tickets ఎలా వెళ్ళాలనేసి మీకు మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా క్యూ అండి, నేను చూపించినంత క్యూ అనమాట. టికెట్స్కి చాలా క్రౌడ్ అండి. మాకైతే ఫైనల్గా 4 మెంబర్స్ అండి, మా అమ్మ, మా నాన్న, ఇంకా మా వారు, నేను 4 టికెట్స్ తీసుకున్నామండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.